Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో ప్రెస్ మీట్ నిర్వహించి తరువాత బహిరంగ సభలో మాట్లాడుతూ తెలంగాణను KCR అప్పుల కుప్పగా మార్చారని ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. బాన్సువాడ పట్టణంలో మంగళవారం నలభై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. రూపాయలు యాభై రెండు కోట్లతో అమృత్ రెండు పాయింట్ సున్నా మంచినీటి సరఫరా పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రి మాట్లాడారు. ఇల్లు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు.
అంటే మరి ఈ రోజున దాన్ని గగ్గోలు పెడతా ఉన్నారు. సో డెఫినెట్గా అభివృద్ధి జరగాలంటే పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే నూతన పంతాలు పరిపాలించుకుని ప్రపంచం ప్రపంచంతో పోటీ పడే పరిస్థితి రావాలి. అందుకనే ఈరోజు స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, అట్లాగే స్పోర్ట్స్ యూనిటీ యూనివర్సిటీ కావచ్చు, మూసీ రివర్ డెవలప్మెంట్ కావచ్చు, ఎన్నో నూతన నూతనంగా కొత్త కొత్త ఆలోచనతోటి ఈ కొత్త కొత్త అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. డెఫినెట్గా వచ్చేటువంటి ఈ ఐదు సంవత్సరాలే కాదు, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజల ఆకాంక్ష నెరవేరే కార్యక్రమం చేస్తాం. అమరవీరులు ఎవరైతే తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించారో అమరవీరుల ఆకాంక్షలు ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వ హయాంలో నెరవేరుతా ఉన్నాయి. ఆనాడు అవమాన పాలేదు, ఈనాడు అందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో దీనికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, తెలంగాణ రాష్ట్రానికి దేశ అరవై డెబ్బై సంవత్సరాలు చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
ఉన్నాం. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తా ఉన్నాయండి. థౌజండ్ కరోడ్స్ తోటి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, మీడియం ఇరిగేషన్ కానీ, మేజర్ ఇరిగేషన్ కానీ, మైనర్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కలుపుకొని వెయ్యి కోట్ల రూపాయలతో పనులు నడుస్తా ఉన్నాయి. ఇరిగేషన్ వర్క్స్ రోడ్ బ్రహ్మాండం చేసుకున్నాం. మీరు వచ్చిన రోడ్డు చూశారు. ఇది ఒకప్పుడు మనుషులు పోవాలంటే ఇబ్బందికరంగా ఉండేది. హైవే కూడా బాన్సువాడగా చేసినాం. మళ్ళీ హైవే పక్కకెళ్ళి పోతే బాన్సువాడ చీకటి అవుతుంది. ఇక్కడ వ్యాపారం చేసే మూతపడతా ఉన్న ఉద్దేశంతో.
మేము కూడా ఉన్నాం, పోచారం ఉన్నాడు. ఆ రోజు మేము కూడా, మీరు అనొచ్చు, మీరు కూడా టీఆర్ఎస్ ఉంటారు కదా, ఇలా కాంగ్రెస్ మాట. అవును ఉన్నాం. ఎందుకు ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం తప్పితే వంద సంవత్సరాల తెలంగాణ రాదనే ఉద్దేశంతో పిల్లలు ఆత్మహత్య చేసుకోవద్దు, మా పదవులకు రాజీనామా చేస్తామని పోచారం గారైనా మేమైనా రాజీనామా చేసి అన్నాడు. తెలంగాణతో కొట్లాల్సిన పరిస్థితి, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం. ఒక కేసీఆర్ వల్ల తెలంగాణ రాలే, అందరి భాగ మీ భాగస్వామ్యం మా భాగ భాగస్వామ్యం ఉంది. ఆనాడు ఈ వంట వార్పు చేసిన రకరకాల ఉద్యమాలు చేయడం జరిగింది, వందలాది మంది బిడ్డలు ప్రాంతాలు చేసిండ్రు. మరి ఈనాడు కూడా ఆ ఎంపీలు అసెంబ్లీ ఆ పార్లమెంటును స్తంభింపజేసిండ్రు. మన్మోహన్ సింగ్ గారైనా సోనియా గాంధీ గారైనా ఏ రోజు కూడా పాపం వాళ్ళతో మాట మాట్లాడే వీళ్ళు వీళ్ళు దాన్ని గడబడి చేస్తూ ఉంటారు, లొల్లి పెడతా ఉంటారు పార్లమెంట్లో. అంటే మరి ఈ రోజున ఎందుకు చేరాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీలో? నేను కూడా చేర ఎందుకు చేరాల్సి వచ్చింది అంటే గత గతంలో ఆనాడు సీమాంధ్ర నాయకులు మాట్లాడారు, ఈ ప్రభుత్వాన్ని కూల్చాలనే ప్రభుత్వ పరిస్థితిలో ప్రయత్నం చేసింది. అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి, అందుకనే ఖచ్చితంగా ఈ కేసీఆర్ కు, కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పాలని ఆలోచనతోటే మరి ఈనాడు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలని చెప్పండి. ఈ రోజున అవకాశం రావాలి కాంగ్రెస్ పార్టీ. కానీ ఇలా అందరూ అరవై సంవత్సరాల కల నాలుగు కోట్ల ప్రజల కోరిక రాజకీయంగా నష్టం జరిగిందని చెప్పి పెద్ద మనసుతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది హైదరాబాద్ కేంద్రంగా. ఇలా హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాబట్టే సోనియా గాంధీ గారు ఇలా హైదరాబాద్ ఆదాయం రాష్ట్ర ఆదాయం అనేది పెరిగి మన మన ఆదాయం మనమే ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి, గతంలో ఆంధ్ర ప్రాంతంలో పోతా ఉండే, ఇలా మన రాష్ట్ర ఆదాయం మనమే ఖర్చు పెట్టుకుంటున్నాం కాబట్టి.